From Nageswararao from Anantapur sir. Hydrotech company వాళ్ళు ఈ కొత్తగా మిషన్ ఇది లాంచ్ అయింది ఎక్కడ ఆదోన్లో. ఈ ఆదోన్లో మనకి ఏమేమి లాభ ఇది చేసుకోవడం వల్ల ఏమేమి లాభాలు అంటే, కార్బన్ క్లీనింగ్ చేయడం వల్ల హెడ్ ఓపెన్ చేయకుండా క్లీన్ చేసే మిషన్ హైడ్రోటెక్. దీనివల్ల మనకి ఏమేమి లాభము, ఫస్ట్ ఇంజన్ స్మూత్ అవుతుంది, తర్వాత పికప్ పెరుగుతుంది, తర్వాత మైలేజ్ వస్తుంది, తర్వాత స్మోక్ కంట్రోల్ అవుతుంది, వైబ్రేషన్ తగ్గుతుంది. ఇన్ని లాభాలు కేవలం తక్కువ బడ్జెట్తో ఎక్కువ లాభం.
సర్వీస్ హ్యాపీగా ఉంది. తర్వాత నా బండి కూడా కొద్దిగా ప్రాబ్లం ఉండేది, నాయిస్ ప్రాబ్లం, తర్వాత పికప్ లేకుండా స్మోకింగ్ ఎక్కువ కొట్టే ఉండేది. దాని ఈరోజు చేయించిన తర్వాత మళ్ళా.
ఏం కనిపించలేదు కదా, దీంట్లో ప్రెజర్ ఎలా ఉందనేది ఒక వాటర్లో మనకు తెలుస్తుంది. చూడండి, అది గ్యాస్, హైడ్రోజన్ గ్యాస్. మళ్ళీ బయటకు తీస్తున్నాను, ఏమైనా కనిపించిందా? ఏం లేదు. అది ఈ హైడ్రోజన్ గ్యాస్ మనకి హెడ్ పంపించడం వల్ల హెడ్ లోపల ఉన్న కార్బన్ బర్నింగ్ చేసుకుంటూ పోతుంది. బర్నింగ్ చేసిండేదంతా మళ్ళీ సైలెన్సర్ బయటకు వెళ్ళిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, ఇంజిన్ ఫ్రీ అయిపోతుంది. మీ పక్కకు రండి, గ్యాస్, ఈ గ్యాస్ పోవడం వల్ల బండి కూడా రైజ్ అయింది. అంటే ఏమి, మన గ్యాస్ బర్నింగ్ చేస్తున్నాం లోపల అనే దానికి కన్ఫర్మేషన్ కోసం ఇది కస్టమర్లకి. ఇది చేసుకోవడం వల్ల కూడా ఆరు సంవత్సరాలు వచ్చే ఇంజన్ కూడా ఎనిమిదేళ్ళు వస్తుంది. అది విషయం. వచ్చిన బండి చేసే లేదు, బోరుకు రాకోకుండా వచ్చే టైం ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ముప్పై వేల కిలోమీటర్లు, ముప్పై వేలు నలభై వేలు తిరిగేటాలకే బండి పర్ఫార్మేషన్ తగ్గుతా వస్తుంది. ఎందుకు తగ్గుతుంది అంటే ఈ కార్బన్ ఫామ్ అనేది ఎక్కువ అయిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, పికప్ మైలేజ్ తగ్గిపోయినప్పుడు మెకానిక్ ఏం చేస్తారు, హెడ్ ఓపెన్ చేయాలంటాడు, లేతుకు పంపిస్తాడు, సంథింగ్ ఖర్చు ఉంటుంది ఎంతో. ఇంకా మనము ఒక్కసారి ఇంజన్ ఓపెన్ అయిందంటే ఆ సగం లైఫ్ ఈ బండికి పోయినట్లే. సో మనం ఓపెన్ చేయకుండా చేయడం వల్ల ప్రజలకి బాగుంటుంది, కస్టమర్కి బాగుంటుంది, అందరూ ఫుల్ సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు. సార్ నేను దాదాపు ఎన్నో మిషన్లు ఇచ్చినాను, అందరికీ ఇన్స్టాలేషన్ కూడా నేను చేసినాను, ఎంతో మందికి నేర్పించినాను. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉన్నారు, ఎంతో మంది హ్యాపీగా ఉన్నారు. మన ఏపీలోనే దాదాపు ఒక వంద మిషన్లు పైన ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా చేసుకుంటున్నారు, హ్యాపీగా ఉన్నారు. ప్లస్ కస్టమర్ కూడా ఫుల్ హ్యాపీ అవుతున్నారు. అదే విషయం తెలుసుకొని ఈరోజు ఆదోనిలో ఈయన మిషన్ తీసుకోవడం వల్ల ఇక్కడ ఉండే వాళ్ళకి అందరికీ సర్వీస్ చేయడానికి వచ్చేస్తుంది.
లోకేష్, నేను మల్లి ఆర్ట్స్లో ఉంటాను. మేము కొత్తగా కార్బన్ క్లీనింగ్ మిషన్ తీసుకొచ్చినాం. దీనివల్ల యూజెస్ ఏమంటే ఇంజన్ వైబ్రేషన్ కానీ, ఇంజన్లో ఎక్కువ పికప్ పికప్ లేని బండ్లు అవన్నీ కార్బన్ క్లీనింగ్ ద్వారా స్మూత్నెస్, దాని తర్వాత వైబ్రేషన్ వస్తుంటే కూల్ వైబ్రేషన్ రాలేకున్నట్ల పికప్, ఇంజన్ స్మూత్నెస్, మైలేజ్ అన్నీ పెరుగుతాయి.
మైలేజ్
ఇంజన్లో ఏమంటే ఇవన్నీ చేయాలంటే హెడ్ ఉప్పాలి, మెకానిక్తో పోతే హెడ్ ఉప్పాల్సి వస్తుంది. మనం అయితే హెడ్ ఉప్పే అవసరం లేదు. ఓన్లీ మన గ్యాస్ ద్వారా హెడ్ని క్లీన్ చేస్తాం, కార్బన్ డియాక్సిడైజ్ చేస్తాం.
ఆదోనిలో మొదటిసారి మీరు ఓపెన్ చేశారు, ఎట్లా ఉంది?
నేను యాక్చువల్గా ఇది వచ్చేసి నేను ఒక యూట్యూబ్లో చూసి మనం ఇది ఆదంలో లేదు కదా, మనం ఇది పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అనేసి అన్నని ఇట్లా కాంటాక్ట్ అయ్యి అన్న ద్వారా ఈ మిషన్ తెప్పించుకొని ఇన్స్టాల్ చేసుకున్నాం. మిషన్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ పడింది. మేము వచ్చేసి మోరాబాద్ నుంచి తెప్పించుకున్నాం. అలాంటివి ఏం లేదండి. బైక్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది అన్న. కార్ ఎనీ కార్ వచ్చేసి టూ థౌజండ్ ఉంటుంది. తర్వాత బస్సు, లారీ అవన్నీ వచ్చి త్రీ థౌజండ్ ఉంటుంది ఛార్జెస్. మల్లి ఆర్ట్స్ అన్న నిర్మల్ టాకీస్ పక్కన మెయిన్ రోడ్ ఆదోని.
ఎట్లా కనిపెడతారు అంటే ఇంజన్లో ఇప్పుడు కస్టమర్ అదే ఎందుకు వచ్చినాడు అంటే బండిలో ఏదైనా కూడా ప్రాబ్లం ఉంది అనేది ఆలోచించి మన దగ్గరకు వచ్చేది.
ప్రాబ్లం ఉంటుంది.
అదే ప్రాబ్లం లేకుండా మన దగ్గర రారు. ప్రాబ్లం ఉంది అంటేనే ఎందుకు మనం అడుగుతాం, ఏం ప్రాబ్లము, పికప్ తగ్గిందా, మైలేజ్ రావడం లేదా అడుగుతాను. అడిగిన తర్వాత ఈ బండి మనం చేయొచ్చా చేయకూడదా ఫస్ట్ మొత్తం దాని గురించి అంతా చూసుకున్న తర్వాత మనం చేసి ఇస్తాము. ఏది ఓపెన్ చేయకుండానే పికప్ మైలేజ్ రెండు తీసుకురావాలి.
ఎక్కడ అడ్రస్ ఇది?